Hi hello andariki. పండు మిరగాయ పచ్చడి అండి. ఎవరైనా సరే వంట రాలేని వాళ్ళన్నా సరే చాలా ఈజీగా అయితే పండు మిరగాయ పచ్చడి మనం పెట్టేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. అంతేకాదండి, జ్వరం వచ్చినప్పుడు కారం కారంగా స్పైసీగా ఏదన్నా తినాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు మనం ఇది ట్రై చేసామంటే నోటికి చాలా బాగుంటుంది. మనకు మజ్జిగ అన్నంలో కూడా సైడ్కి ఒక్కొక్క పండుమిర్చి తీసుకుని అలా తింటా ఉంటే ఆ టేస్ట్ అబ్బా అనిపిస్తుందండి. సో అంత బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి అందరూ ట్రై చేయండి. ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దామా. ముందుగా బాగా ముగ్గిన పండుమిరకాయలు తీసుకుని వాష్ చేసుకుని ఇలా తడి అయితే ఆరబెట్టేసుకుని తీసేసుకుందాము. తర్వాత వీటిని మనం కట్ చేసుకోవాలన్నమాట రెండు పీసెస్ లాగా. ఎందుకంటే మనం తర్వాత ఊట ఉంటుంది కదా, ఆ ఊట దీంట్లోకి బాగా ఊరితేనే పండుమిరకాయ టేస్ట్ సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ ఒక మూకుడు తీసుకుని కొంచెం ఆయిల్ అయితే హీట్ అయ్యాక పండుమిర్చి కట్ చేసినవి దాంట్లో వేసేసుకుని ఒకసారి తిప్పేసుకుందాం. ఎక్కువ అయితే ఏమీ ఏపక్కర్లొద్దండి, మనకి తెలిసిపోతుంది అన్నమాట. కొద్దిగా ఏగినట్టుగానే ఆ టైప్లో ఏగితే అయితే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఏగితే అయితే చాలు మనకి. మీరందరూ కూడా ట్రై చేయండి, చాలా ఈజీ ప్రాసెస్సే. టేస్ట్ కూడా అంత బాగుంది, చాలా బాగుంది. పుల్ల పుల్లగా కారం కారంగా నోటికి కూడా చాలా బాగా అనిపిస్తుంది. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుని కింద పెట్టేసుకుని ఆ తర్వాత కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకుని తర్వాత కొంచెం కారం యాడ్ చేసుకుందాం. ఇది మన టేస్ట్కి తగ్గట్టుగా లిమిట్లో చేసుకుంటున్నాం కాబట్టి మనం అందాజుగా కొద్ది కొద్దిగా వేసేసుకుందాము. ప్రాసెస్ కూడా చాలా ఈజీ. స్టాక్ కూడా ఒక 15 డేస్ వరకు స్టాక్ బాగానే ఉంటుంది. అలాగే కారం ఉప్పు కూడా కలిపేసుకోవాలండి. మన టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం కొంచెం అయితే మనం యాడ్ చేసుకుందాం. తర్వాత కొద్దిగా ఆయిల్ కూడా పోసుకుందాం, ఎందుకంటే ఉప్పు కారం బాగా మిక్స్ అవ్వాలి కాబట్టి. ఇలాగ మంచిగా మిక్స్ చేసేసుకుని ఆ తర్వాత దీంట్లో లెమన్ వాటర్ కూడా మిక్స్ చేసుకుందాం. లెమన్ వాటర్ అనేది కంపల్సరీ అండి, అప్పుడే ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ లెమన్లోని మనకి పండుమిర్చి బాగా ఊరినప్పుడు కారం ఉప్పు ఈ లెమన్ది దానికి పట్టినప్పుడు అండి ఆ టేస్టే వేరు, అంత బాగుంటుంది అన్నమాట. ఫైనల్గా అయితే ఇలా రెడీ అయిపోయాక ఒక బౌల్లోకి అయితే తీసేసుకొని మన స్టాక్ పెట్టేసుకుందాం. ఒక చిన్న బాక్స్లో తీసుకుని స్టాక్ పెట్టేసుకున్నామంటే మనకి 15 డేస్ వరకు గొడవలేదు. సో మీరందరూ కూడా ఇలా ట్రై చేయండి, చాలా ఈజీ, చాలా టేస్టీగా కూడా ఉంది. ఓకే, మీరందరూ కూడా ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోకండి. అలాగే టేస్ట్ ఎలా ఉందో కూడా నాకు కంపల్సరీ చెప్పండి. Okay, thank you for watching. Bye bye friends.